Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి pulihora. ఈ pulihora ఎవరికైనా ఈజీగా నచ్చుతుంది, చాలా బాగుంటుందండి. టెంపుల్లో పెట్టే pulihora ఎంత రుచిగా టేస్టీగా ఉంటుందో అంతే రుచిగా ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ చింతపండు పులిహోరని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఈ pulihora కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో చూపించిన గ్లాస్తో రెండున్నర గ్లాసుల వరకు అయితే రైస్ వేసుకున్నాను. నార్మల్గా మనం అన్నం వండుకునే రైసేనండి. ఇప్పుడు ఈ రైస్లో వాటర్ పోసి ఈ రైస్ని ఒక రెండు మూడు సార్లు బాగా కడగాలి. ఇలా కడిగి పెట్టుకునే ఈ రైస్లో వాటర్ని పోయాలి. మనం ఏ గ్లాస్తోనైతే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల వరకు వాటర్ పోయండి. ఇలా గ్లాసుల కొలత కాకుండా మీకు ఇలా చేతితో కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనకి ఇలా పెట్టి చూస్తున్నట్లయితే ఈ కట్టు వరకు వాటర్ ఉన్నట్లయితే మనకి తీసుకున్న రైస్కి వాటర్ కరెక్ట్గా సరిపోయిందని తెలుస్తూ ఉంటుంది. ఈ గిన్నె పైన మూత పెట్టి రైస్ని ఉడికించుకోవాలి. వేరొక బౌల్ తీసుకొని అందులో చింతపండు తీసుకోవాలి. నేను ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింతపండు తీసుకున్నాను. ఇందులో వాటర్ని పోసి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా కడిగి పెట్టిన ఈ చింతపండులో వేడి వాటర్ని పోయాలి. వేడి వాటర్ పోసి చింతపండు నానబెట్టుకోవడం ద్వారా చింతపండులో నుండి గుజ్జు అనేది ఈజీగా వచ్చేస్తుందండి. చింతపండు తొందరగా నానుతుంది, గుజ్జు ఎక్కువగా వస్తుంది. ఈ బౌల్ని పక్కన పెట్టేద్దాం. ఇంకొక సైడు రైస్ ఉడుకుతుందండి. ఇలా ఉడికేటప్పుడు మూత తీసి ఒకసారి రైస్ని అంతా కూడా బాగా కలుపుకోవాలి. తర్వాత ఈ చింతపండు పులిహోరలోకి పచ్చిమిర్చిని ఇలా తరిగి పెట్టుకోవాలి. కొంచెం మధ్యలోకి కట్ చేసి ఇలా కొంచెం పొడవుగానే తరిగి పెట్టుకోవాలి. కరివేపాకు తీసుకోవాలి. ఐదారు రెమ్మల వరకు కరివేపాకు పడుతుందండి. పులిహోరలో కరివేపాకు ఎక్కువగా ఉంటేనే ఆ ఫ్లేవర్తో pulihora చాలా రుచిగా ఉంటుంది. వేరొక బౌల్ని తీసుకొని అందులో ముందుగా నానబెట్టిన చింతపండునంతా కూడా ఒకసారి అంతా గట్టిగా పిసికి అందులో నుండి గుజ్జునంతా తీయాలి. వేరొక బౌల్ పైన ఏదైనా స్ట్రైనర్ పెట్టుకొని ఇలా చింతపండు మొత్తం వాటర్తో సహా వేసుకొని ఇలా గట్టిగా నొక్కినట్లయితే మనకి పిప్పి పైనే ఉండిపోతుంది, గుజ్జు మాత్రం వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి స్ట్రైనర్ ఉంటే చింతపండు గుజ్జు తీసుకోవడం ఈజీగా ఉంటుంది. పిప్పి మాత్రం పైనే ఉండిపోయి గుజ్జు మాత్రం ఎక్కువగా వచ్చేస్తుంది. చేతితోనైనా కూడా గట్టిగా కలిపి గుజ్జు తీసుకోవచ్చు, లేదు అంటే ఇలా స్ట్రైనర్లో పోసి గుజ్జు తీయండి. ఇలా తీసుకున్న గుజ్జులో ఇప్పుడు ఒక రెమ్మ వరకే కరివేపాకు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి.
రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. ఇలా పోసిన తర్వాత ఒకసారి స్పూన్తో బాగా కలపాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టి ఈ చింతపండు గుజ్జునంతా కూడా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకొక పక్కన మనం రైస్ ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు ఈ రైస్ని చల్లార్చుకోవాలి. దానికోసమని వెడల్పుగా పెద్దగా ఉన్న ఒక బౌల్ తీసుకొని రైస్ని అంతా కూడా అందులో వేసుకోవాలి. రైస్ వేసేటప్పుడు ముద్దలుగా కాకుండా విడివిడిగా ఇలా వచ్చేలాగా మనం గరిటెతో విడివిడిగా అనుకొని రైస్ వేసుకోవాలి. ఇలాగైతే తొందరగా చల్లగా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ స్టీల్ గిన్నెలో ఉడికించుకున్నాను కదా, అడుగు మాడకుండా ఎంత చక్కగా రైస్ ఉడికిపోయిందో చూసారు కదా. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవడం ద్వారా అడుగు మాడకుండా రైస్ అనేది ఈజీగా ఉడికిపోతుంది. రైస్ మరీ మెత్తగా కాకుండా పొల్లులు పొల్లుగా వచ్చింది. కొన్ని వాటర్ తక్కువగా పోసాం కాబట్టి రైస్ అనేది చక్కగా ఉడికిపోయింది. ఇంకొక పక్కన మనం చింతపండు గుజ్జుని మరిగించుకుంటున్నాం కదా, ఇలా మరిగేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి, అడుగు పట్టకుండా ఉంటుంది. ఇదంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి, బాగా దగ్గరికి అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి మసాలా రెడీ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో చిన్న స్పూన్తో రెండు స్పూన్ల వరకు ఆవాలు వేసాను. మీరు పెద్ద స్పూన్తో తీసుకున్నట్లయితే ఒక స్పూన్ సరిపోతాయి. అలాగే ఒక నాలుగు ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. మిక్సీపై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా బరకగా మిక్సీ పట్టిన తర్వాత ఈ పౌడర్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ పులిహోరలోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో పులిహోరకి సరిపడంత ఆయిల్ పోయాలి. నేనైతే ఇక్కడ హాఫ్ కప్పు వరకు ఆయిల్ పోసాను. ఆయిల్ వేడైన తర్వాత రెండు గుప్పిళ్ళన్నీ వేరుశనగ గుండ్లు వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు స్పూన్ల వరకు పచ్చి శనగపప్పు, రెండు స్పూన్ల వరకు పచ్చి మినపప్పు వేసుకోవాలి. ఈ పప్పులన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు ఆవాలు వేయాలి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఆవాలు జీలకర్రని చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకొక పక్కన చూడండి ఫ్రెండ్స్, చింతపండును ఉడికించుకుంటున్నాం కదా, ఇది బాగా ఉడికి ఇలా దగ్గర పడిందండి. సైడ్లకు ఆయిల్ కూడా ఇలా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఈ గిన్నెను తీసి పక్కన పెట్టాలి. దీన్ని కూడా చల్లారనివ్వాలి. ఇంకో పక్కన ఆవాలు, జీలకర్ర, పల్లీలు ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా తరిగి పెట్టిన పచ్చిమిర్చి చీలికలను వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చిని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కారం లేకుండా pulihora అంత రుచిగా ఉంటుంది. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి లాస్ట్లో వేయాలి, ఫస్ట్లో వేసినట్లయితే మాడిపోతుంది. తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు పసుపు వేయండి. హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ వేయాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి.
నాలుగైదు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు లైట్గా క్రిస్పీగా అయ్యేంతవరకు, పచ్చివాసన పోయేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు రెడీ చేసుకునేటప్పుడు స్టవ్ని అయితే సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే మనం వేసుకున్న పప్పులు పల్లీలన్నీ మాడిపోతాయి. ఇలా పచ్చివాసన పోయేంతవరకు కరివేపాకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ప్యాన్ని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఈ ప్యాన్లో ముందుగా మిక్సీ పట్టిన ఈ మసాలా పౌడర్ని పోపులో వేసుకోండి. ఇలా పోపు వేడిగా ఉన్నప్పుడు వేసుకున్నట్లయితే మనం ఆవాలు ఎండుమిర్చి పచ్చివే మిక్సీ పట్టాం కాబట్టి ఆ వేడికి అవి బాగా ఫ్రై అయిపోతాయి. మన అన్నాన్ని చల్లారబెట్టాం కదా, ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పుని సరిచూసుకొని వేసుకోండి, ఒకేసారి ఎక్కువగా వేయకూడదు. చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు గుజ్జును ఇలా చిక్కగా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జు వేసిన తర్వాత స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోండి. పులుపుకి సరిపడా వేసుకోవాలి. అన్నానికి మొత్తం కలిసేలాగా చింతపండు గుజ్జుని చూసుకుంటూ వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం వేసుకొని స్పూన్తో ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మిగతాది వేసుకున్నాను. నాకైతే మొత్తం పట్టిందండి. మనం రెడీ చేసుకున్న పోపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు ముద్ద ముద్దలాగా అనిపిస్తుంది, కానీ చల్లారిన తర్వాత పొడి పొడిలాడుతూ pulihora అయితే చాలా టేస్టీగా చాలా బాగా వస్తుందండి. ఒకసారి స్పూన్తో బాగా కలిపిన తర్వాత చేతితోటే అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చేతితో ఒకసారి బాగా కలిపిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి కానీ సర్వింగ్ బౌల్లోకి కానీ తీసుకొని దేవుడికి నివేదించి సర్వ్ చేసుకుంటే అంతేనండి, కమ్మని టేస్టీ pulihora రెడీ అయిపోయింది. గుడిలో పెట్టే prasadam pulihora ఎంత రుచిగా టేస్టీగా ఉంటుందో అంతే రుచిగా ఇంట్లో ఉన్న వాటితోటే చాలా రుచికరంగా రెడీ చేసుకున్నామండి. పులిహోరని ఎప్పుడు ఒకే స్టైల్లో కాకుండా ఇలా కొంచెం కొత్తగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు, కమ్మగా కడుపు నిండా తినేస్తారు. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదూ. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ pulihora రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇది చేసుకోవడం చాలా సింపుల్ కదా, తక్కువ టైంలోనే టేస్టీగా ఈ పులిహోరని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. Thanks for watching. Bye bye.